నమస్తే, NNTV Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాజమహేంద్రవరం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలను ఆచరించి చూపించిన మహానేత కాన్షీరామ్ అని బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్ కొనియాడారు. బీఎస్పీ వ్యవస్థాపకుడు కాన్షీరామ్ 91వ జయంతి వేడుకలు శనివారం ధవళేశ్వరం పలుకు స్వచ్ఛంద సేవా సంస్థ వికలాంగుల పాఠశాలలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. విద్యార్థుల మధ్యన కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మర్రి బాబ్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బహుజనులకు రాజ్యాధికారం కోసం కృషి చేసిన కాన్షీరామ్ దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో అధికారం వచ్చేలా చూసి చూపించిన నేత కాన్షీరామ్ అని కొనియాడారు. బిఎస్ఎన్ఎల్ రిటైర్ ఉద్యోగి సుబ్బారావు, విఎస్పీ నాయకులు Konki Ramesh, Nakka Venkataratnam, Raju, K Abjulu, Rajanagaram incharge P Koti, B Akash, M Bapirao తదితరులు పాల్గొన్నారు. అనంతరం క్వారీ ప్రాంతంలో ఉన్న కాన్షీరామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఆయనేమో మా మిస్సెస్ గారి ఊరికి బస్సు దారిపోతే అనపర్తి వెళ్ళాం.
ఒకటి ఒక స్వీటు, ఒక ఫ్రూట్.
అమ్మ అలా చూడరా బంగారం.
రత్న
ఆకాశ్
ఏమన్నా ఒకటే
రా.
మేడం గారు కూడా ఏమన్నా
పండు వస్తారు వస్తారు. నువ్వు ఇచ్చే, నువ్వు ఇస్తావా? పండు రా, పండు ఇచ్చే. రా, విజయ్ రండి.
కాన్షీరామ్ గారు ఓట్ హమారా రాజ్ తుమారా నహి చేయలేగా నహి చేయలేగా అని ఒక సిద్ధాంతాన్ని సూత్రీకరించారు. ఆయన 85% ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం ప్రజానీకం 15% ఉన్న వాళ్ళకి ఓట్లేసి వాళ్ళ రాజ్యాధికారంలో తీసుకొస్తున్నారు. అలా కాదు, మన ఓట్లు మనం వేసుకుందాం, మన సీట్లు మనమే సంపాదించుకుందాం, మనమే రాజ్యాధికారం చేద్దాం అనే ఒక సిద్ధాంతంతో ఆయన ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలు తిరిగి బహుజన సమాజ్ పార్టీని ఒక ఓటు ఒక నోటు అనే ఒక సిద్ధాంతాన్ని ఇచ్చి ప్రతి మనిషికి కూడా మన ఓట్లు మనం వేసుకున్న సిద్ధాంతం ద్వారా 4 సార్లు మాయావతి గారిని ఉత్తరప్రదేశ్కు పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి ఘన సాధించారు. అలాగే కాన్షీరామ్ గారు కొంతకాలం జీవించుంటే దేశ ప్రధాని కూడా మనం చూసి ఉండేవాళ్ళం. ఆయన ఒక నిస్వార్థమైన సేవలు మనకి ఎప్పుడు తెలుసుకోవాలి. ఆ కాన్షీరామ్ గారికి నిజమైన నివాళంటే మన ఓట్లు మనం వేసుకోవాలి, ఓట్లు అమ్ముకోకూడదు, మనువాది పార్టీలు ఉండకూడదు అనేది మన ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ గుర్తించాలని కోరుకుంటున్నారు. జై.
ఐడియాలజీని ఆయన ఏదైతే కలలు కన్నారో ఆ సిద్ధాంతాల్ని ఈ భారతదేశంలో ముందుకు తీసుకెళ్ళినది ఏకైక వ్యక్తి మనిషి కాన్షీరామ్ గారు. ఆయన పుట్టినరోజును 91వ పుట్టినరోజుని మీ ఇక్కడ పలుకు స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందకర విషయం. మేము ఈ జయంతి కార్యక్రమం ఎప్పుడు కూడా ఇదే స్కూల్లో జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే కాన్షీరామ్ గారు అనే వ్యక్తి ఆయనకు బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం చదువుకున్న టైంలో కానీ ఒక స్టేజీలో వచ్చినప్పుడు కానీ ఆయన కోసం తెలియదు కానీ అంబేద్కర్ కోసం. తర్వాత ఆయన ఉద్యోగం చేస్తున్న టైంలో ఒక అతని కింద పనిచేసే 4వ తరగతి ఉద్యోగి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి సెలవు తీసేయారని చెప్పేసి బాధపడుతూ ఆయన భోంచేయకపోవడం, చాలా నీరసంగా ఉండడం, ఆ బెంగెట్టుకోవడం, అది చూసిన కాన్షీరామ్ గారు ఏంటి ఇతను 4వ తరగతి స్టూడెంట్, నా కింద చేసే ఉద్యోగి, ఇతను ఎందుకు బాబాసాహెబ్ అని చనిపోతే ఆయన పుట్టినరోజు సెలవు లేదని ఎందుకు ఇలా చేస్తారని తెలిసి ఆయన కోసం అప్పుడు అంబేద్కర్ కోసం తెలుసుకుని అప్పుడు అంబేద్కర్ ఐడియాలజీ ఏంటి, అసలు ఆయన పుస్తకాలు చదువుకున్న తర్వాత కుల నిర్మూలన అనే పుస్తకం చదివిన తర్వాత ఆ పుస్తకం ఒక్కసారి చదివిన కాకుండా ఒక 5-6 సార్లు చదివిన తర్వాత అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం తెలుసుకుని ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ ఏంటి అనే ఆలోచనతో ఈ భారతదేశంలో పనిచేస్తే అంబేద్కర్ ఫలాలు అనుభవిస్తున్నారు కానీ అంబేద్కర్ ఐడియాలజీని ఎవరు కూడా ఫాలో అవుతలేదని బాధపడి ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ కోసం బహుజన సమాజ్ పార్టీని ఒక పార్టీని ఏర్పాటు చేసి దాని ద్వారా కుమారి మాయావతి గారిని 4 సార్లు సీఎం చేసిన ఘనత కాన్షీరామ్ గారిది. అలాంటి కాన్షీరామ్ గారికి మనం ఇక్కడ జయంతిగా సందర్భంగా ఘనవాళ్ళు అర్పించాలని తెలియజేస్తూ ఇప్పుడు మన మర్రిబాబ్జీ గారిని 2 నిమిషాలు. కాన్షీరామ్ గారు జయంతి 91వ జయంతి కార్యక్రమాన్ని పలుకు స్కూల్లో చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ ప్రతి కాన్షీరామ్ జయంతి అంటే మీ స్కూల్లోనే చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈరోజు దీనికి మనకి ఈ జయంతి కార్యక్రమానికి ముఖ్యంగా మా బిఎస్పి మాజీ నాయకులు మర్రి బాబ్జీ గారు, అలాగే బిఎస్ఎల్ శోభ రమేష్ గారు, అలాగే వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీల అధ్యక్షులు కూడా ఈ కేక్ కట్ చేసిన తర్వాత ఆ తర్వాత మన రమేష్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు. ముందుగా కేక్ కట్ చేయించారు. అగ్గిపెట్టి అగ్గిపెట్టి అదే ఓకే ఓకే.
Happy birthday Kanshi Ram గారు.
నేను కట్ చేసి రా రా అబ్బులు
Happy birthday Kanshi Ram గారు. Happy birthday Kanshi Ram గారు. హ్యాపీ బర్త్డే కాన్షీరామ్ గారు.
రండి సూపర్ వెంకరత్నం. ఓకే అబ్బులు రా.
డబ్బులు నేను తినిపిస్తాను.
మీకు తినేసారా అమ్మాయికి? Okay okay okay. నమస్కారం పాప గారు.
నువ్వు ఉద్యమ కాలే బాబు
బాబ్జీ గారు తినండి. Okay okay Okay.
Thank you.
అబ్బులు రా. ఓకే.
ఈ పలుకు విద్యార్థి విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకు, నిర్వాహకులకు ఈ కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కాన్షీరామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కాన్షీరామ్ గారి గురించి మాట్లాడుకోవాలంటే ఈ భారతదేశం గురించి మాట్లాడుకోవాలి. ఈ భారతదేశం గురించి మాట్లాడుకోవాలంటే రాజకీయాల గురించి మాట్లాడుకోవాలి. కాన్షీరామ్ గారు ముందు, కాన్షీరామ్ గారు తర్వాత భారతదేశ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే చదువు ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా దేశ పరిపాలన ఎంత ఇంపార్టెంట్ అనుకుంటే డబ్బు ఉండి లేదా పెద్ద కులం అయితే మాత్రమే రాజకీయాలు చేసి ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అవ్వచ్చని ఈ భారతదేశ చరిత్ర చెప్తే, కాన్షీరామ్ గారి తర్వాత డబ్బు అవసరం లేదు, కులం అవసరం లేదు, రాజ్యాధికారం రావాలంటే ఓటు ఒకటే సరిపోతుంది. ఆ ఓటుని నీ ఓటును నువ్వు ఉపయోగించుకుంటే చాలు అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చి అంబేద్కర్ అడుగుజాడల్లో ఆయన ముందుకొచ్చి ఓటు విలువ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓటుని ఏ విధంగా మనకు సంపాదించారంటే దేశ ప్రజలకి చదువుకుని ఉండాలి, మెట్రికులేషన్ పాస్ అవ్వాలి, లేదా హౌస్ ట్యాక్స్ కట్టి ఉండాలి, పన్ను కట్టి ప్రభుత్వంలో పన్ను కట్టిన మాత్రమే ఓటు హక్కు అని చెప్పి అంటే స్వతంత్రం ముందు అలా కాదు, వయోజనులందరికీ ఓటు హక్కు అని చెప్పి పార్లమెంట్లో అంబేద్కర్ దెబ్బలాడితే దాని ప్రతిఫలంగా ప్రతి పౌరుడికి ఈ భారతదేశంలో ఓటు వచ్చింది. అయితే ఆ ఓటుని డబ్బుతోని లేదా రకరకాల ప్రలోభాలతో కొని డబ్బు లేకపోతే రాజకీయాలు చేయలేరు, ముఖ్యమంత్రులు ఎవరైనా ఎమ్మెల్యేలు ఎవరైనా నిరూపించిన భారతదేశానికి ఆయన ఓటు విలువ తెలియజేసి సైకిల్ మీద ఉత్తరప్రదేశ్ అంతా సైకిల్ తొక్కి ఓ ప్రాక్టికల్గా ఓటు నోటు అనే సిద్ధాంతం తీసుకొచ్చి ఓటుని ప్రజలు సద్వినియోగం చేసుకుని రాజ్యాధికారం తేవచ్చని ప్రూవ్ చేశారు. దానికి ఆయన ఒక సూత్రం చెప్పారు. ఆ ఒక్క సూత్రం చెప్తాను. ఈ దేశం మన దేశం ఉంది కదా, మన దేశం ఇలా ఉంది, ఇలా ఉంది. ఈ దేశ ప్రజలు 100% ప్రజలు ఉంటే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో భారతదేశం యొక్క ప్రజల యొక్క జీవన విధానం ఉందని చెప్తాడు ఆయన. అంటే కుల వ్యవస్థ, గిరిజనులు, షెడ్యూల్ క్యాస్టులు, బీసీలు, మైనార్టీలు, రాజులు, కాముట్లు, కమ్మవాళ్ళు, బ్రాహ్మణులు, ఇలాగా ఇక్కడ నుంచున్నట్లయితే ఒకరి మీద ఒకరు నుంచుని ఒకరినొకరు తొక్కేస్తూ ఈ దేశంలో ఈ పైనున్న అగ్ర కులస్తులే దేశాన్ని సంపద, రాజకీయం అనుభవిస్తారని చెప్పి ఈ 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 85% అంటే ఈ 15% అగ్ర కులస్తులు ఈ క్యాప్తో పోల్చారు ఆయన. ఈ క్యాప్తో పని ఉందా? పెన్ రాయటానికి పనుందా? లేదు కదా. క్యాప్ లేకుండా కూడా పెన్ రాయొచ్చు కదా. కాబట్టి ఆ క్యాప్తో పని లేదు, ఈ 15% అగ్ర కులస్తులతో మాకు పని లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలిస్తే ఈ దేశాన్ని పాలించి ఏ విధంగా పాలించంటే అందరూ సమానంగా, ఎలా సమానంగా పెన్ ఎలా పెట్టి చూపించారు ఆయన.
అందరూ సమానంగా ఉన్నావా? ఇలా నడుచుకుని వెళ్ళిపోవచ్చా? ఇలా ఉంటే ఒకరి మీద ఒకరి మీద ఒకరి పై నుంచి తొక్కుతున్నారు. ఈ సిద్ధాంతాన్ని చెప్పారు కాన్షీరామ్ గారు. ఈ ప్రపంచంలో ఆయన రాజకీయ శాస్త్రజ్ఞుడు, రాజకీయాల్ని శాస్త్రజ్ఞుడు ఒక సాంకేతికంగా నిరూపించి ఇలా ఉన్న నిచ్చెన మెట్ల వ్యవస్థను ఎలా తీసుకొచ్చినట్లయితే అందరికీ సమాన అవకాశాలు, సమాన ఉద్యోగాలు, అన్ని రకాల సౌకర్యాలు వస్తాయని చెప్పి నిరూపించి ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికారం తెచ్చి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసి అక్కడున్న ప్రజలకి ప్రభుత్వ భూమి అందరికీ సమానంగా పంచి చేసిన తర్వాత ఈ దేశ రాజకీయాలు రకరకాల ఎత్తుగడలతో మళ్ళీ ఈ 15% చేతిలోకి వెళ్ళింది. మళ్ళీ మీరందరూ చదువుకోవాలి, చదువుకోవాలంటే అంబేద్కర్ చదువు సమీకరించు పోరాడని చెప్పారు. మీ అదృష్టం ఈ విద్యాలయం ద్వారా ఇంతమందిని మిమ్మల్ని ప్రయోజకులను చేస్తున్నారు కాబట్టి ముందు చదువుకున్నట్లయితే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానాన్ని నుంచి హక్కుల గురించి మాట్లాడచ్చు, హక్కుల గురించి మాట్లాడి హక్కుల గురించి ఉద్యమాలు చేయొచ్చు. ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా, సమానంగా, సౌభ్రతత్వంగా సమాన అవకాశాలు రావటానికి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగ